C M Revanth Reddy బీసీలను మరోసారి మోసం చేయడానికే ఆర్డినెన్స్ డ్రామా ఆడుతున్నారని మాజీ ఎమ్మెల్యే డిఎస్ రెడ్యానాయక్ విమర్శించారు. కురవి మండలం అయ్యగారిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాహుల్ గాంధీ చెప్పాడని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని చెబుతూ సీఎం రేవంత్ రెడ్డి ఆర్డినెన్స్ పేరిట కొత్త నాటకానికి తెరలేపాడన్నారు.
రాష్ట్ర ప్రభుత్వానికి ఉండి ఉంటే, ఎందుకు చెప్తున్నానంటే మన క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం, ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్ పంపించి అమలు చేస్తామని చెప్తున్నాడు. ఇప్పుడు నేనేం అడుగుతున్నానంటే, రాష్ట్రంలో ఉన్న బీసీలంతా వాళ్ళకి విజ్ఞానం లేదా, తెలివి లేదా, మోసం చేయడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నావు? వాళ్ళందరూ చెప్పినట్టు నమ్ముతారని అనుకుంటున్నావా? నిజంగా నీ చేతిలో, రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఆర్డినెన్స్ జారీ చేసి ప్రభుత్వమే జీవో ఇష్యూ చేసి నలభై రెండు శాతం అమలు చేసే అధికారం ఉండి ఉంటే అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి ఎందుకు పంపినవు? పార్లమెంటు కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు పంపినావు? నీ చేతిలో అధికారం పెట్టుకొని మరి వాళ్ళకి తీర్మానం చేసి ఎందుకు పంపినవు? మా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో కొట్లాడతాడని ఎందుకు చెప్పినవు? అక్కడ ప్రయత్నం చేయకపోగా, కొట్లాడకపోగా ఇప్పుడు ఇంకొక గేమ్ బీసీలతోనే ఆడుతున్నాడు. ఒక ఆర్డినెన్స్ జారీ చేసి, ఒక జీవో ఇష్యూ చేసేసి క్యాబినెట్లో ఆమోదం చెప్పినామని చేసినామని చెప్పి.